వేజెస్ ఇస్తామని మాత్రం చెప్పలేదు. మేము స్కేల్ ఇస్తాము, తర్వాత హెచ్ఆర్ఐ ఇస్తాము, అలవెన్స్లు ఇస్తాము, డిఏ ఇస్తాము, అన్నీ ఇస్తామని చెప్పారు. కానీ ఆ రోజు మా అందరికీ ఆ కూర్చున్నటువంటి యూనియన్లకి సపరేట్ రూల్ ఇస్తాము, వీళ్ళ జీవితాలు నాశనం చేస్తామని మాత్రం చెప్పలేదు. అది నగ్న సత్యం. మేము ఆ రోజు అనుకున్నాము, మా కాంట్రాక్ట్ కార్మికుల నుంచి వీళ్ళకి పర్మనెంట్ చేస్తాము అంటే ముందుగా మన కాంట్రాక్ట్ లేబర్ నుంచి పుట్టినటువంటి నేను చాలా సంతోషపడ్డాను. నేను కాంట్రాక్ట్ లేబర్గానే వచ్చాను, నాలాంటి ఏపీఎస్ఈబీ రూల్ వీళ్ళకు కూడా ఇస్తారు అనే ఆలోచన కూడా రాలే. ఎందుకు రాలేదు అంటే ఆ రోజు మీటింగ్ పిలిచి, ఆదివారం రోజు మీటింగ్ పిలిచారు, నాలుగు పన్నెండు రెండు వేల పదహారు మీటింగ్ పిలిచి అందరినీ పర్మనెంట్ చేస్తాం, కేసీఆర్ గారు పర్మనెంట్ చేయమన్నారు అన్నారు. అప్పుడు ఏమనుకుంటాం మనం, వీళ్ళకి రూళ్ళు సపరేట్ ఇస్తారు, రకరకాలు ఇస్తారు, వీళ్ళని చిన్న చూపు చూస్తారని మాత్రం మనం అనుకోలేదు అనుకోలేదు. అక్కడ మోసపోయాము, మోసం చేశారు, ఇది నగ్న సత్యం. కానీ సపరేట్ స్టాండింగ్ రూల్స్ అనేది కట్టిబెట్టారు. కట్టిబెట్టిన తర్వాత అదేంటండి అంటే ఆ వాళ్ళు సపరేట్ రూల్స్ పెట్టాలని గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చాయి, సపరేట్ రూల్ పెడుతున్నాము అన్నారు. అదేంటి సపరేట్ రూల్స్ పెట్టడం ఏంది? మరి రెండు రూళ్ళు ఒక కంపెనీలో ఒక రెండు రూళ్ళు ఉంటాయా? మరి ఏపీఎస్ఈబీ రూల్ అనేది ఒకటే ఉంది, దాన్ని అమెండ్మెంట్ చేసుకుంటూ మనం అడాప్షన్ చేసుకుంటున్నాము. మరి A P Genco, T S Genco, S P D C L, N P D C L అందరికీ కూడా అదే రూల్ ఉన్నప్పుడు వీళ్ళొక్కరికి ఈ రూల్ ఏంది అంటే కమిషనర్ గారు అన్నారు, మీరు ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారంగా తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా తీసుకొని సంతకం పెట్టాల్సిందే, మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే కోర్టుకు పోండి అన్నారు, మీరు తీసుకోవాల్సిందే అన్నారు. మరి ఆ రోజు సంతకాలు పెట్టి అందరూ తీసుకున్నారు. తర్వాత మొదలైంది ఆర్టిజన్ల కష్టాలు. మరి సపరేట్ రూల్ అంటే ఏంది? ఒక ఆర్టిజను మా దగ్గర కోల్ ప్లాంట్లో పనిచేసి వాడు కాంట్రాక్ట్ లేబర్ అయినా ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిండు. ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసి వాడికి రిటైర్మెంట్ వచ్చేసింది. Artisan grade four Sanjeevarao అన్నా, ఏందన్నా నాకు ఈ బాధ, నేను కాంట్రాక్ట్ లేబర్గా ఉన్నప్పుడన్నా చేసుకునేవాడిని కదా, ఇప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ పెట్టి నన్ను ఈ విధంగా చేశారు వాళ్ళు. నేను రిటైర్మెంట్ అయితే కనీసం పూలదండ వేయలేదు, ఒక్క మెమంటో వేయలేదు, ఒక్క రూపాయి చేతికి వెళ్ళాలి ఏడ్చిండు, బోర్మని ఏడ్చిండు. ఆ ఏడ్చుడికి ఎవరికైనా కన్నీళ్లు రావాల్సిందే.
కన్నీళ్లు రావాల్సిందే. నా పిల్లగాళ్ళు ఎట్ట పుట్ట, నా నా పిల్లగాళ్ళు ఎట్ట బతకాలి, నాకు పెన్షన్ లేదు, ఏమీ లేదు, నేను రిటైర్డ్ అయిపోయాను, నా పరిస్థితి ఏంది, నా బతికేంది అనేది చాలా దారుణమైన పరిస్థితి అతనికి కలుగజేసింది. అక్కడి నుంచి ఈ ఆర్టిజన్లకి ఏదో ఒకటి చేయాలి, మనతో పాటు కలిసి వచ్చే యూనియన్లు కలుపుకపోవాలన్న ఒక ఆలోచన ఆ రోజు నుంచి మొదలైంది. గతంలో కూడా నేను మన కిరణ్ గారు అనేక పోరాటాలు చేశాం. అందులో భాగంగానే ఈరోజు ఆర్టిజన్ల పరిస్థితి ఆ రకంగా ఏడుపుతో మొదలైంది. సరే, వాడు రిటైర్డ్ అవుతున్నాడు, వాడికి గ్రాట్యుటీ లేదు, మరి ఉద్యోగం అని చెప్పారు. ఉద్యోగులు అని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది? మేము అసెంబ్లీలో వీళ్ళకి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి లెక్కలు చూపించారు. మరి ఉద్యోగస్తులైతే వాడి గ్రాట్యుటీ ఏది? రిటైర్డ్ అయిన తర్వాత వాడి మూడు వందల లివ్వులవి, సంవత్సరానికి ముప్పై లివ్వులవి, వాడు అమ్ముకోవటానికి పదిహేను లివ్వులవి, రిటైర్మెంట్ అయ్యేటప్పుడు వాడు రావాల్సినటువంటి మరి మిగతా బెనిఫిట్లు ఎవ్వి వస్తున్నాయా? లేదు. ఎందుకు రావట్లేదంటే ఆ స్టాండింగ్ రూల్ అనేది పెట్టారు. దాన్ని రద్దు చేయండి అని మనం అనేక రిప్రజెంటేషన్లు చేసినా అది సాధ్యపడేటువంటి విషయం లేదు. అందుకనే ఈ జాయింట్ యాక్షన్ కమిటీ మన చిన్న సంఘాల పెద్ద సంఘాల అనేది కాదు. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి మనతో పాటు మనతో పాటు హెచ్ఆర్ఏ తీసుకుంటున్న, డిఏ తీసుకుంటున్న, చిన్న స్కేల్ ఉన్న వీళ్ళందరూ కూడా.
వీళ్ళు ఆర్టిజన్లా, అసలు విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబరా లేకపోతే ఏందనేది ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ తేల్చాలి. ఇది తేల్చటం లేదు. వాళ్ళు రిటైర్డ్ అయ్యే సమయంలో మరి ఆ కన్నీరు పెట్టుకొని వెళ్తుంటే మా యూనియన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలనే ఒక ఆలోచనతో మేమంతా జేసీఐగా ఫామ్ అయ్యాము. ఈ ఆర్టిజన్స్కి న్యాయం చేసేంత వరకు ఐటీఐ ఉన్నవాడికి జేఎల్ఎం ఇవ్వాలి, డిగ్రీ ఉన్నవాడికి వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ ఇవ్వాలి, డిప్లొమా ఉన్నవాడికి ఖచ్చితంగా వాడికి సబ్ ఇంజనీర్ ఇవ్వాలి, అట్లాగే మరి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాడికి డ్రైవర్ పోస్ట్ ఇవ్వాలి, అట్లాగే మిగతా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఏమి చదవని వాళ్ళకు కూడా పదవ తరగతి చదివిన వాళ్ళకు కూడా అందరికీ ప్రమోషన్లు ఇవ్వాలని కూడా మా జాయింట్ యాక్షన్ కమిటీ.
ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం చేయాలి. మన రిటైర్మెంట్ సమయంలో మూడు వందల లీవులు అమ్ముకునే ఉద్యోగస్తుడు అంటారు, మరి ఉద్యోగులకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమి ఇవ్వటం లేదు. ఉద్యోగస్తుడు అని ఒక పేరు ఉన్నది, చిన్నపాటి ఉద్యోగస్తుడు అని పెట్టారు, కానీ ఏవి కూడా బెనిఫిట్స్ రావటం లేదు. వాళ్ళకి ముప్పై లీవులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు, మూడు వందల లీవులు ఇచ్చే పరిస్థితి లేదు, మెడికల్ లీవులు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఆర్టిజన్ వ్యవస్థను తీసుకొచ్చి ఈ విద్యుత్ సంస్థలో పెట్టారు. ఆ పెట్టిన తర్వాత వాళ్ళకి జరిగేటువంటి ప్రమోషన్స్ కానీ ఏవి కూడా మరి జరగటం లేదు. కాబట్టి మేము ఆర్టిజన్స్ అంతా ఈరోజు మన మేనేజ్మెంట్కి, ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాము. మేము ఒకటే, మేము కష్టపడి పనిచేసేది ఈ యొక్క సంస్థలో, మేము కష్టపడి పనిచేసేది కాంట్రాక్ట్ కార్మికుల నుండి ఆర్టిజన్ దాకా పనిచేసేది మేమే. కనుక ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి అని చెప్పి మేము అడుగుతున్నామని చెప్పి అక్కడ ఏదైతే ఇప్పుడు రెండు వేల రెండు వందల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి ఉన్నారు, దాన్ని ఆపాలి. దాన్ని ఆపి ఇక్కడ పనిచేసేటువంటి ఆర్టిజన్లో మీకు అర్హులైన వాళ్ళు ఆ ఎస్ఎస్సి, ఐటీఐ, ఎలక్ట్రీషియన్ ఎవరైతే కావాలో వాళ్ళనే తీసుకోవాలి. అదేవిధంగా సబ్ ఇంజనీర్ మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తానంటున్నారు, ఆ సబ్ ఇంజనీర్ పోస్టులను కూడా ఆపాలి. ఇక్కడ పనిచేసేటువంటి డిప్లొమా క్యాండిడేట్స్కే ఆ సబ్ ఇంజనీర్ పోస్టులు ఇవ్వాలి. అదే విధంగా మరి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఇక్కడ డిగ్రీ చదివినటువంటి ప్రతి ఒక్క ఆర్టిజన్కి న్యాయం చేయాలనేది కూడా మేము కోరుతా ఉన్నాము ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇరవై మూడు వేల మందికి ఆ ప్రభుత్వము మరి ఉద్యోగాలు ఇచ్చింది. మరి మీరు ఏమి ఇస్తారు? మా యొక్క బెనిఫిట్ కానీ ఏవి కానీ రావటం లేదు. అది మీరు ఆలోచించి ఎన్నో సంవత్సరాలుగా మేము కష్టపడి పనిచేస్తున్నాము కనుక ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. Thank you. M A Wazir convener అండి, జేఏసీ కన్వీనర్.
ఆర్టిజన్ సోదరులారా, ఇక్కడ చాలా స్థలం ఉంది. గుడి పక్క పొంటి దయచేసి ఇక్కడ ఇటువైపు రండి, అందరు ఇక్కడ వచ్చి కూర్చోండి, స్థలం చాలా ఉంది. దయచేసి అక్కడ రెండు ఉన్న గుడి గుడి దగ్గర ఉన్న మిత్రులు ప్రతి ఒక్కరు ఉన్నారు. మరి ఉంటే నువ్వు బయట నుంచి ఎందుకు తీసుకుంటున్నావు అంటే గవర్నమెంట్ క్యాలెండర్, ఉద్యోగ క్యాలెండర్ దృష్టిలో ఉంచుకొని ఇవ్వాలని అంటున్నారు. గవర్నమెంట్కి లెటర్ రాయండి. ఈ సభ నుంచి మీకు మనవి చేస్తున్నాం, గవర్నమెంట్కి లెటర్ రాయండి. మన దగ్గర అర్హులు ఉన్నారు, మరి వారి సంగతి ఏమిటి? వాళ్ళు ఆర్టిజన్ అయ్యి కూడా ఏడు సంవత్సరాలైంది, వాళ్ళ సంగతి ఏమిటి అని రాయండి. అప్పటి వరకు మీరు నోటిఫికేషన్ ఆపండి అని చెప్పి మేము ఇప్పుడు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, ఇది మన న్యాయమైనటువంటి సమస్య. న్యాయం అంటే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయమైన సమస్య. గతంలో మీ అందరికీ తెలుసు లేదు కానీ కాంట్రాక్ట్ లేబర్ని అబ్జర్వ్ చేస్తాం, ఇది కొత్త కాదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పదిహేడో తారీఖున జనరేటింగ్ స్టేషన్ లో కాంట్రాక్ట్ కార్మికులు పర్మిట్ చేశారు. ఆ రోజు కూడా కోర్టుకు వెళ్లి వీళ్ళు తీసుకొచ్చారని కోపంతో IT ఉన్నవాడికి జేపీ ఇచ్చారు, డిగ్రీ ఉన్నవాడికి, ఏం లేని వాడికి, టెన్త్ క్లాస్ ఉన్నవాడికి, వాళ్ళ ఏమి చదువుకోలేని వాడికి కూడా మజ్దూరు ఇచ్చారు. మరి మజ్దూరు నుంచి dead end category, dead end category అంటే వాడికి అసలు ప్రమోషనే లేదు ఇక.